Hello friends, welcome back to our channel. భర్తతో యువతి కొత్త కాపురం మొదలుపెట్టింది. అయితే భర్త ఆఫీస్కు వెళ్ళగానే సెల్ ఫోన్తోనే టైం పాస్ చేస్తూ ఉండేది. ఈ క్రమంలో ఆమెకు ఓ యువకుడితో ఫేస్బుక్లో పరిచయం ఏర్పడింది. చాటింగ్ కాస్త వీడియో కాల్స్ వరకు వెళ్ళింది. అసలు విషయానికి వస్తే ప్రస్తుతం అందరికీ ఉన్న ఒకే ఒక time pass social media. Phone చేతిలో ఉంటే చాలు, పక్కన ఏం జరిగినా పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం జనం సెల్ ఫోన్లు, సోషల్ మీడియా చుట్టూ తిరుగుతున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అంటూ ఫోన్లతోనే కాలక్షేపం చేసేస్తున్నారు. అయితే ఈ సోషల్ మీడియా మోజు పెరిగి కొందరు తమ పచ్చని సంసారాల్లో నిప్పులు పోసుకుంటున్నారు. లేనిపోని స్నేహాలు, కొత్త ఆకర్షణలకు గురై జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. తాజాగా తెలిసి తెలియక ఫేస్బుక్లో ఓ వివాహిత చేసిన స్నేహం, అపరిచిత వ్యక్తిపై ఆమె చూపించిన ప్రేమ చివరికి ఆమె కొత్త కాపురంలో చిచ్చుపెట్టింది. ఈ ఘటన తమిళనాడులో వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన ప్రకారం తమిళనాడు కోయంబేడుకు చెందిన ఓ యువతికి నాలుగు నెలల క్రితం వివాహమైంది. అయితే భర్తతో కొత్త కాపురం మొదలుపెట్టిన యువతి భర్త ఆఫీస్కు వెళ్ళాక ఫోన్తో కాలక్షేపం చేస్తూ ఉండేది. ఈ క్రమంలోనే ఆమెకు సందీప్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. గ్రామంలో ట్రాక్టర్ నడుపుతూ ఉండే సందీప్ ఆమెతో చాలా క్లోజ్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. చాటింగ్ కాస్త వీడియో కాల్స్ వరకు వెళ్ళింది. భర్త ఆఫీస్కు వెళ్ళడం ఆలస్యమైతే వివాహిత సందీప్తో గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతుండేది. ఇలా కొన్ని రోజులు గడిచాక భర్తకు షాక్ ఇచ్చింది. తనకు ఫేస్బుక్ ప్రియుడే కావాలంది. భర్తను వదిలి ప్రియుడి కోసం అతను ఉంటున్న గ్రామానికి వెళ్ళింది. ఇది తప్పు అని వారించాల్సిన సందీప్ సైతం ఆమెను తీసుకువెళ్లి ఇంట్లో పెట్టుకున్నాడు. గత ఇరవై రోజుల నుండి వారిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారని తెలుసుకున్న వివాహిత తల్లి ఇంటికి రమ్మని పిలిచిన ఆమె నిరాకరించడంతో తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అసలు కలియుగం అంటే ఇదేనేమో. ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా ఇలాంటి వార్తలే. ముందు ముందు ఇంకెన్ని ఘోరాలు వినాల్సి వస్తుందో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.